జై కిసాన్, జై కిసాన్.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును అత్యంత శక్తివంతమైన ముఖ్యమంత్రిగా జాతీయ మీడియా సంస్థ india today పేర్కొంది. అలాగే దేశవ్యాప్తంగా శక్తిమంతులైన టాప్ 10 నేతల్లో chandrababu 5వ స్థానంలో ఉన్నట్లు తెలిపింది. ఆయనకు ముందుగా తొలి 4 స్థానాల్లో ప్రధాని మోదీ, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఉన్నారు. ఇక అత్యంత శక్తిమంతులైన సీఎంలలో chandrababu తర్వాత బీహార్, యూపీ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రులు నితీష్ కుమార్, యోగి ఆదిత్యనాథ్, ఎంకే స్టాలిన్, సమాజ్వాదీ అధ్యక్షులు యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఉన్నారు. జైలుకెళ్లడం ద్వారా రాజకీయంగా అనిశ్చిత పరిస్థితి నుంచి ఫినిక్స్ పక్షిలా పునర్జన్మనెత్తి అధికారం చేజిక్కించుకున్నారని india today కథనం అభివర్ణించింది. హాలీవుడ్ థ్రిల్లర్ సినిమాల్లో మాత్రమే ఇలాంటి చారిత్రాత్మక పునరాగమనాలు చూస్తామని, అయితే chandrababu వాస్తవంగా చేసి చూపించారని ప్రశంసించింది. ప్రస్తుతం భారతీయ రాజకీయాల్లో కీలక నేతగా మారారని పేర్కొంది. తన ప్రత్యేక కథనంలో chandrababuకు india today కితాబిచ్చింది. ఈవేళ chandrababu భారత్లోనే అత్యంత సీనియర్ సీఎం అని తెలిపింది. ఇటీవల విజన్ 2047 డాక్యుమెంటును chandrababu ఆవిష్కరించారు. 15% వృద్ధి రేటుతో 2047 కల్లా ఆంధ్ర ఎకనామీని 2.4 ట్రిలియన్ డాలర్లకు, తలసరి ఆదాయాన్ని 43,000 డాలర్లకు తీసుకెళ్లడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రజల భాగస్వామ్యం ఉండే వ్యూహాన్ని అభివృద్ధి చేసే విజన్ కావాలని ఆయన ఎప్పుడూ అంటూ ఉంటారు. ఇక కార్పొరేట్లతో స్నేహభావంతో మెలిగే chandrababu రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఏర్పాటుకు చొరవ చూపించారు అని india today తన కథనంలో రాసుకొచ్చింది.